ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బీఆర్ఎస్ నేతలు జైలుకు వెళ్లాల్సిందేనని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ పత్తి కొనుగోళ్లు, ధాన్యం కొనుగోళ్లపై మాట్లాడారు. రాష్ట్రంలో ముగ్గురు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ పత్తి కొనుగోలుపై నోరు మెదపడం లేదని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పత్తికి మద్దతు ధర గురించి ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు విషయంలో కొందరు రైస్ మిల్లర్ల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని, మిల్లర్లు రైతులను ఇబ్బందులకు గురిచేస్తే సహించేది లేదన్నారు.
ఇప్పుడు ఐకేపీ ధాన్యం మీద ఇక్కడ కొందరు రైస్ మిల్లర్సు, అందరు కాదు కొందరు మొత్తం బ్లాక్మెయిల్ చేస్తూ వడ్లు కొనకుండా ఇక్కడ ఒక సుమాంజలి మిల్లర్, రమ భద్రాచలం ఇలాంటి కొందరు నకిలీ రైస్ మిల్లు అంతా ఫ్రాడ్ చేసేవాళ్ళు. వేరే రైస్ మిల్లర్స్ మంచిగా రైస్ మిల్లర్ ఉన్న వాళ్ళని ఆలస్యం చేసి జిల్లానే కాదు తెలంగాణ వ్యాప్తంగా పోయినసారి ధాన్యం పదకొండు పన్నెండు వేల కోట్ల రూపాయల లెక్క ధాన్యం వాళ్ళ దగ్గర ఉన్నది. ఓ పది పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మీరు తీసుకోమంటే ఆంధ్ర వాళ్ళు వాళ్ళు మాకు చెప్పంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి మేము వచ్చి మీ దగ్గర వడ్లు కొంటామని. మన దగ్గర మిల్లర్స్ కట్టుకున్న రైస్ మిల్లర్ రోడ్ల మీద పడతారు, దాని మీద లోన్లు తీసుకున్నారని చెప్పి మేము ఇన్ని రోజులు ఆలోచించి కొంచెం మెత్తగా పోతున్నాం వాళ్ళ మీద. కానీ కొందరు రైస్ మిల్లర్లు బరి తెగించి ఇవాళ రైతులంటే లెక్క లేకుండా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఎవరైతే సతాయిస్తున్నారో మిల్లర్స్, ఎవరైతే రైతులకు సహకరించి ఒడ్లు కొంటున్నారో వాళ్ళని ప్రోత్సహిస్తాం. నల్గొండ కానీ మిర్యాలగూడ కానీ ఎవరైతే సతాయించే రైతు మిల్లర్స్ మీద వాళ్ళందరూ కూడా డేటా తీసుకున్నాం. ఇప్పుడు రివ్యూల తర్వాత హైదరాబాద్ పోయిన తర్వాత నిన్నే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, మిల్లర్స్ ఎవరైనా రైతులను సతాయిస్తే ఎస్మా కూడా పెట్టి మొత్తం కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని.